హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే చికెన్ బాల్స్ కర్రీ చేస్తున్నాను. ఈ ఈ కర్రీకి కావాల్సినవి చికెన్, బోన్లెస్ చికెన్ తీసుకోండి. బోన్స్ ఉంటే మాత్రం పక్కకైతే పెట్టేసుకోండి, తీసేసి విడివిడిగా చేయండి. మెత్త మెత్త ముక్కలు అయితే తీసుకోండి. ఈ మెత్తటి చికెన్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇవి మిక్స్ చేసుకున్నాకలా పుట్నాల పప్పు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోండి పౌడర్ లాగా. ఈ పౌడర్ని పక్కకు పెట్టేసుకోండి. ఇందాక కలిపిన మిశ్రమంలో ఈ పౌడర్ వేసి బాగా కలుపుకొని వీటిని ఈ ఈ ముక్కలను కూడా మిక్సీ అయితే పట్టుకోండి, పేస్ట్ చేసుకోండి. గరక గరకగా చేసుకోండి, బరకగా. ఈ పేస్ట్ పైన ఆయిల్ అయితే వేసుకొని ఇలా బాల్స్ లాగా అయితే చేసి పెట్టుకోండి. చేతులకు అతుక్కోకుండా ఆయిల్ అయితే పూసుకుంటే బాల్స్ అయితే ఇలా చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన బాండి పెట్టి ఆయిల్ అయితే వేసుకోండి. ఈ ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందాక చేసిన బాల్స్ని ఈ ఆయిల్లో వేసి డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా చక్కగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా వేయించుకోండి, లోపల వరకు వేగుతాయి కాబట్టి. ఇందాక బోన్స్ అని తీసేసినాం కదా, అది పక్కకైతే కర్రీ అయితే చేసుకోండి. నార్మల్గా చికెన్ కర్రీ ఎలా చేస్తారో అలా చేసుకోండి. తర్వాత ఈ బాల్స్ ఉన్నాయి కదా, ఈ బాల్స్ని పక్కకు పెట్టుకోండి. దీంట్లోకైతే మనం కర్రీకి ప్రిపేర్ చేద్దాము. టమాటా, ఉల్లిపాయలు, కరివేపాకు ఆయిల్ అయితే ఫ్రై చేసుకుందాము. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్న దాన్ని చల్లారబెట్టుకోవాలి. అలాగే గరం మసాలా, దంచని గరం మసాలా అయితే తీసుకోండి. బగారా ఆకు తీసుకోండి. బాండి ఒక వేడిబాటి గిన్నెలో మనం ఆయిల్ అయితే వేసుకోవాలి. బగారా ఆకు, గరం మసాలా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత కొన్ని ఉల్లిపాయలు కూడా వేసుకొని కలుపుకోండి. ఆ మిశ్రమంలో పసుపు వేసుకొని కలిపిన తర్వాత మనం ఇందాక రెడీ చేసుకున్న ఈ బాల్స్ అయితే వేసి బాగా కలుపుకోవాలి. ఇందాక చేసిన చికెన్ కూడా దాంట్లోనే వేసేసి కలుపుకున్న తర్వాత మనం పట్ మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్, టమాటా పేస్ట్ కూడా దాంట్లో వేసుకొని బాగా కలుపుకోండి. కొన్ని వాటర్ అయితే పోసుకొని బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత కర్రీ మొత్తం ఈ బాల్స్ ఈ ఈ సూప్నంతా పీల్చేసుకుంటుంది. తర్వాత మొత్తానికి ఇలా రెడీ అవుతుంది. లాస్ట్కి ఫైనల్లో ఈ నిమ్మకాయని కర్రీలో అయితే పిండుకోవాలి. ఒక నిమ్మకాయ పిండుకోవాలి. పుల్లగా ఉంటే టేస్ట్ బాగా వస్తుంది చికెన్కి. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ తినొచ్చు. ఈ పీస్ అయితే ఇలా బాగుంటుంది, స్మూత్గా వస్తుంది బాల్స్. తింటే మాత్రం టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో ఎలా వచ్చిందో చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.